కరీంనగర్ పట్టణంలోని ఎల్ఎండి కాలనీలో మృత్యుంజయ మహా దేవాలయంలో గిరిజ మృత్యుంజయ మహాదేవుల కళ్యాణము అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పురాణం మహేశ్వర శర్మ పాల్గొన్నారు మరియు మోహన్ రెడ్డి, కరుణాకర్, సమత, విజయ్, శారద, స్వర్ణ అందరూ అధిక పాల్గొని కళ్యాణం ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
మరి వారికి గిరిజామృత్యుంజయ మహాదేవుని ఆశీస్సులు, మా గురువు గారు ఆశీస్సులు ఉన్నారు. కానీ ఇదే ఇదే సెట్టు మా గిరిజా సువాసిని మహిళా మండలి వారు కొనిచ్చినటువంటిది.
మంగళహారతి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
నాకు ఇదే కాకుండా మా ప్రదీప్ రేణుక గారు కూడా ఒక అనౌన్స్ చేయమన్నారు. ఒక యాభై వేలు.
లేకపోతే అందరూ నన్నే అందగాడు అంటారు. నాకు రావాల్సినటువంటి మంచి పేరు నీకు రావడం కోసమై నేను నా అందాన్ని దాచుకుంటున్నానయ్యా అని మళ్ళీ గట్టిగా కౌగలించుకున్నాడు. ఈ విధంగా ప్రేమమూర్తులు ఇద్దరు కూడా శివకేశవులు. ఈయన కోసం ఆయన తన జీవితాన్ని ధారపోస్తాడు, ఆయన కోసం ఈయన తన జీవితాన్ని అంతా ధారపోస్తాడు. ఈ విధంగా అత్యంత వైభవంగా వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష సన్నిధానంలో గిరిజా మృత్యుంజయుల కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఈ మృత్యుంజయ కళ్యాణంలో వరుడు వచ్చి కూర్చుని
భద్రరూపం తాపత్రయహరణం హర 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 మహదేవ
మంగళవాద్యం హర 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 మహాదేవ.
వారణాసీపతే
గంగా జటాజూట గౌరీపతే
గంగా జటాజూట గౌరీపతే
మృత్యుంజయాయ రుద్రాయ
మృత్యుంజయాయ రుద్రాయ
నీలకంఠాయ శంభవే
నీలకంఠాయ శంభవే
అమృతేశాయ శర్వాయ
అమృతేశాయ శర్వాయ
మహాదేవాయ తే నమః. మహాదేవాయ గిరిజా మృత్యుంజయ భగవానికి మంగళవాద్యం.
దేవాయ తే నమః.
నమః పార్వతీ పదే హర హర మహాదేవ.
పదే హర హర మహాదేవ్
మహాదేవ అనండి గట్టిగా.
మహాదేవ్ మహాదేవ్
ఒకసారి ఆడవాళ్ళు మాత్రం అనండి, మగవాళ్ళు అనండి, అందరూ కలిసి అనండి.
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్
ఫోన్ రాగానే రింగ్ టోన్ వినగానే అనాల్సిందేమిటి?
మహాదేవ్.
హలో. సంహితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసం సరసపే ధ్రువమండల పర్యంతం కృతరాశయ వర్షసహస్రాంస ఏకైక సర్ష పాపకర్ష క్రమేణ సర్వరాశపకర సంహితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసం.